Vijayamma అయితే చంచలమ్మ ఇంటికి వచ్చి చంచలమ్మ చంచలమ్మ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విని చంచలమ్మ వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. ఇక విజయమ్మను చూసి ఏంటి ఏమైంది అని చెప్పి చంచలమ్మ అడుగుతూ ఉంటుంది. ఇదిగో మీ ఇంట్లో పనిచేసే అబ్బాయి చంటి మా ఊరు ఆయన్ని కొట్టాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి వీడిని అని చెప్పి విజయమ్మ చంటిని చూపిస్తూ అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న సింధూర అలాగే చంచలమ్మ కేశవ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి చంటి నువ్వు ఆ ఊరు అబ్బాయిని కొట్టావా అని చెప్పి చంచలమ్మ అయితే చంటిని అడుగుతూ ఉంటుంది. అది విని చంటి అయితే అవునమ్మగారు నేను అతన్ని కొట్టాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో విజయమ్మ అయితే అతనితో ఇలా అంటూ ఉంటుంది, చెప్పరా చెప్పు, నిన్ను వీడు ఎలా కొట్టాడో ఎందుకు కొట్టాడో ఈ చంచలమ్మకి అర్థమయ్యేటట్టుగా చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చంచలమ్మకైతే ఆ ఊరు అబ్బాయి అయితే పూర్తిగా వివరిస్తూ ఉంటాడు. చంటి నన్ను కొట్టాడు, నన్ను అనరాని మాటలు అన్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని చంచలమ్మకైతే ఒక్కసారిగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ కోపపడుతూ బసవ ఇక నువ్వు తీసుకురా కొరడా అని చెప్పి బసవాకి అయితే పిలుస్తూ ఉంటుంది. అది విని సింధూర చంటి కేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బసవ అయితే చంచలమ్మ చెప్పిన విధంగా అక్కడ ఉన్న కొరడానైతే తీసుకొని వస్తాడు. అది చూసి సింధూర ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో చంచలమ్మ అయితే ఆ కొరడా దెబ్బలు చంటికి కొట్టబోతూ ఉంటే ఇంతలో సింధూర వెళ్ళి చంటికి అడ్డంగా నిలబడి తానైతే ఆ దెబ్బలు భరిస్తూ ఉంటుంది. ఆగండి అత్తమ్మ, చంటిని కొట్టడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అత్తమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, అడ్డు తప్పుకో సింధూర, అది లేకపోతే కొరడా దెబ్బలు నీకు పడతాయి సింధూర అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా చూసి విజయమ్మ కూడా షాక్ అవుతుంది. ఇక సింధూర అయితే ఇలా అంటూ ఉంటుంది, వీల్లేదు అత్తయ్య, చంటిని కొట్టడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే సింధూర అడ్డు తప్పుకోకపోయినా సరే చంచలమ్మ మళ్ళీ కొరడా దెబ్బ కొట్టబోతూ ఉంటుంది. కొట్టబోతూ ఉంటే ఆ కొరడా దెబ్బల్ని సింధూర తన చేతులతో అడ్డుకొని ఆ కొరడాని అయితే లాక్కుంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంచలమ్మకి సింధూర ఎదురు తిరిగి, ఎందుకు అత్తయ్య అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఎందుకు మీరు చంటిని కొట్టాలనుకుంటారు, చంటిని కొట్టడానికి వీల్లేదు, నేను అస్సలు ఒప్పుకోనని చెప్పి సింధూర చంచలమ్మకి ఎదురు తిరుగుతుంది. ఇక ఏం జరగనుంది? Thanks for watching friends, please subscribe our channel. Thank you.